పోతాయి అనుకుని బీసీ ఓట్లు కూడా పోగొట్టుకుంది.
హ్మ్.
బీసీలను అంటే సింపతి సంపాదించింది, అయ్యో అన్నట్టు.
హ్మ్. హ్మ్.
పోనీ వచ్చాక తీసేసిందా?
హ్మ్.
బీసీలలో ఓట్లు సీట్లు కదా అది పోయింది.
అవును.
ఎప్పటికైనా తెలివైన వాళ్ళు అయితే తెలుగుదేశం ఏమనాలా?
హ్మ్.
ఇప్పుడు ఎట్లాగో బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి వచ్చేది ముస్లిం ఓట్లు ఐదో పదో.
హ్మ్.
ముస్లిం ఓట్లకు మేము వ్యతిరేకం, బీసీ ఓట్లు మాకు కావాలంటే అయిపోతుంది కదా.
అంతే. అవును.
కానీ లాంగ్ స్టాండింగ్ పెట్టుకుని అది జరగదు.
హ్మ్.
కాపు రిజర్వేషన్లకి అంతే దెబ్బ.
హ్మ్.
బీసీలకు ఓట్లు సీట్లు పోతాయి అనేసి కాపు రిజర్వేషన్ పెట్టలా, లేకపోతే వీళ్ళు కూడా కాపులు బీసీలో చేర్చేయచ్చు.
హ్మ్. అవును.
చేర్చేస్తే వాళ్ళే పోతే అప్పుడు బీసీలు మొత్తం పోతారని అటు చేయలే.
హ్మ్.
మరి ముస్లింలకు చేసినప్పుడు బీసీలకు అన్యాయం జరిగింది కదా.
అంతే.
ఇది ప్రాక్టికల్గా వాళ్ళు ఏంటంటే వివాదాస్పదమైన ప్రతి సందర్భంలోనూ సరైన నిర్ణయం తీసుకోవడం ఎప్పుడు విఫలమవుతుంది.
అవును.
ఆంధ్ర రాష్ట్ర విభజన దగ్గర నుంచి చూసుకుంటే
అంటే ఇందులో అందరు బీసీల కోసం ఏమన్నా ఈ నిర్ణయం తీసుకుంటున్నారా?
ఏది
బీసీల కోసం ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి బీసీలకి ఏమైనా రిజర్వేషన్లు పెంచుదామనా? రిజ రిజర్వేషన్లు ఏర్పాటు చేద్దామనా? బీసీలకు అన్యాయం జరగకుండా ఉండాలి అంటే, బీసీలకు అన్యాయం జరుగుతుందంటే.
చెప్పాలి కదా అది అంటున్నా.
హ్మ్.
తెలుగుదేశం అది చెప్పలేకపోయింది అక్కడ.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి దాన్ని ఈయనకి క్లిష్ట సంక్షోభం వచ్చినప్పుడు ఈయన ఏం చేయలేడనేది తెలుసు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజన అయినా అంతే, ఇదైనా అంతే.
హ్మ్. హ్మ్.
ఆ టైంను అతను క్యాష్ చేసుకున్నాడు.
హ్మ్.
రాజ్యాంగ ధర్మాసనం దాన్ని విచారణ జరుపుతానని చెప్పి.